దసరా దేవి శరన్నవరాత్రుల ముగింపు సందర్భంగా శుక్రవారం రామలింగేశ్వరపేటలోని రాజరాజేశ్వరి దేవి ఆలయం వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించినట్లు నిర్వాహకులు ఆలయ చైర్మన్ టీవీఎస్ శాస్త్రి తెలిపారు. ముందుగా ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండున్నర గంటల వరకు దేవస్థానంలో శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతం ఆలయ చైర్మన్ టీవీఎస్ శాస్త్రి, లలిత కామేశ్వరి దంపతులు, సభ్యులు కొండపి శ్రీనివాసరావు, వసుంధర దంపతులు వ్రతము ఆచరించగా పూజారి చింతపల్లి వీరభద్ర శర్మ పూజా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం భక్తులకి అన్నదాన ప్రసాద వితరణ చేశారు. కార్యక్రమానికి అన్నదాన సంఘం అధ్యక్షులు చివుకుల శివరాం ప్రసాద్ పర్యవేక్షించగా కార్యదర్శి విష్ణుభట్ల రత్నాకర్ శాస్త్రి, కోశాధికారి దారా బాలకృష్ణమూర్తి, సభ్యులు కొండపి శ్రీనివాసరావు, పరిమి నటరాజ్, పోలికొద్ది రామకృష్ణ, జొన్నలగడ్డ భగవాన్, కాజా శివప్రసాద్, దండి బొట్ల పూర్ణభాస్కర్, రవి, బుజ్జి నవ్య, అఖిల్ పాల్గొన్నారు. ఈ అన్నదాన కార్యక్రమంలో సుమారు రెండు వేల మంది భక్తులు అన్న ప్రసాదం స్వీకరించినట్లు నిర్వాహకులు తెలిపారు.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం దేవిచౌక్ tenali. మన స్థానిక రామలింగేశ్వరపేట దేవిచౌక్లోని వేంచేసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం వద్ద గొప్ప మహత్తరమైన పుణ్యప్రదమైన కార్యక్రమం అన్నప్రదాన కార్యక్రమం జరుగుతుందండి. భక్తులందరూ ఈ అన్నప్రదాన కార్యక్రమాన్ని స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము. తొంభై నాలుగో శరన్నవరాత్రుల మహోత్సవం సందర్భంగా ఇవాళ ఈ రోజున మనం సత్యనారాయణ స్వామి వ్రతాన్ని పూర్తి చేసుకొని అన్నప్రదాన కార్యక్రమాన్ని మనం జయప్రదం చేస్తున్నాము. భక్తులందరూ కూడా ఈ అన్నప్రదాన కార్యక్రమాన్ని స్వీకరించి జయప్రదం చేసి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము.
శ్రీ రాజరాజేశ్వరి దేవస్థానం దేవీ చౌక్ tenali తొంభై నాలుగో శరన్నవరాత్రోత్సవాలు ముగింపు సందర్భంగా ఈరోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతోంది. శ్రీ రాజరాజేశ్వరి సేవా సమితి మరియు రాజరాజేశ్వరి అన్నదాన సేవా సమితి ఆధ్వర్యంలో సుమారుగా రెండు వేల మందికి అన్నదానానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. భక్తులు చాలామంది వచ్చి అన్నప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. అన్నప్రసాదానికి ముందు ఈరోజు ఉదయం సత్యనారాయణ స్వామి వ్రతం జరిగింది. సో ఈ అన్నప్రసాద వితరణతో తొంభై నాలుగో శరన్నవరాత్రోత్సవాలు ముగుస్తాయి.